నేను అనుకునేదాన్ని మా లేడీసే గ్రేట్, జెంట్స్ ఏముందబ్బా వాళ్ళకి అసలు లైట్ అని తీసుకునేదాన్ని కాదు. ఇప్పుడు వాళ్ళకి 30 ఇయర్స్ వచ్చేదాకా వాళ్ళు లైఫ్లో సెటిల్ అవ్వడానికి స్ట్రగుల్ చేస్తారు. ఒకవేళ జాబ్ వచ్చిందనుకో హ్యాపీ, లేకపోతే ఇక వాళ్ళని అసలు ఆ దేవుడు కూడా కాపాడలేరు. వాళ్ళకి ఇప్పుడు వాళ్ళని ఎంత చులకనగా చేసి మాట్లాడతారంటే వాటన్నిటిని తట్టుకొని వాళ్ళు బతకాలి వాళ్ళకి ఇప్పుడు సెటిల్ అయ్యేంత వరకు. లేదా ఇప్పుడు పేరెంట్సే సపోర్ట్ చేస్తారనుకోండి కొంతమంది బిజినెస్ అవన్నీ పెట్టేసి. కాకపోతే ఇప్పుడు వాళ్ళు పెళ్లి కోసం చేసుకున్న అప్పులు తీర్చాలి, పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల కోసం ఇప్పుడు లోన్స్, స్టడీకి కావాల్సినవన్నీ వాళ్ళకి కావాల్సినవన్నీ ఒక తండ్రిగా మగవాళ్ళే తీర్చాలి. తర్వాత ఒక ఇల్లు తీసుకోవాలనుకోండి, హౌసింగ్ ఆ ఇంటి అప్పు తీర్చుకోవడానికి కూడా మళ్ళీ కష్టపడాలి. మొత్తంగా లైఫ్ మొత్తం ఒక మగవారి జీవితం స్వార్థం లేకుండా వాళ్ళ ఇంట్లో ఉన్న వారి కోసమే కేటాయిస్తారండి. ఇప్పుడు స్వార్థం లేకుండా బతికేది ఎవరంటే ఒక్క మగవాళ్ళేనండి. పాపం వాళ్ళ కుళ్ళు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఒక అత్త కోడళ్ళు ఉన్నారు, ఎప్పుడు చూసినా గొడవ పడుతూనే ఉంటారు. మామ అల్లుడు చూసారా, అసలు ఎప్పుడు కూడా గొడవ ఉండదు. వాళ్ళు ఇప్పుడు మంచిగా సిట్టింగ్ వేసుకొని కూర్చొని ఉంటారు. అదే ఇప్పుడు అత్త కోడళ్ళు కూర్చున్నారు అనుకో, ఏంటత్తమ్మా ఇప్పుడు మొహాన ఇప్పుడు కొట్టుకున్నట్టే, కొట్టుకోకపోయినా మాటలతోనే కొట్టుకున్నట్టే ఉంటారు కదా. అలానే ఇప్పుడు ఎంత లైఫ్లో ఎంత కష్టమైనా సరే బయటికి కనబడకుండా లోపలే కష్టాన్ని లోపలే దాచిపెట్టేసుకొని పైకి నవ్వుతూ కనిపించేది మగవారండి. వాళ్ళు ఎంత కష్టాన్నైనా సరే నవ్వుతూ దాటేస్తారన్నమాట. ఆ కష్టంతోనే వాళ్ళు చచ్చిపోతారండి నిజంగా. వాళ్ళకి ఎన్ని హెల్త్ ఇష్యూస్ వస్తాయో, ఆ టెన్షన్స్, ప్రెజర్, ఇప్పుడు ఈ ఒత్తిడి జీవితంలో వాళ్ళు ఎంత స్ట్రగుల్ పడుతున్నారో వాళ్ళకే తెలుసు, ఆ దేవుడికే తెలుసు. నిజంగా మగవారికి హ్యాట్సాప్ చెప్పాలండి. Okay, bye.